గూడెం చెరువుకు చెందిన అలివేలమ్మ ఇంటికి ఆగస్టు 1వ తేదీన స్వయంగా సీఎం చంద్రబాబు గారే వెళ్లి వితంతు పెన్షన్ అందించారు.
సీఎం సారు మా ఇంటికి వచ్చి మాకు 1వ తారీఖు పింఛన్ ఇచ్చినాడు. చాలా సంతోషం ఉండాము. ఆ రూపంలో ఏడుకొండల స్వామి వచ్చినట్టునే ఉంది. స్వామి మాకు వచ్చినట్టు ఉంది. చాలా సంతోషంగా ఉంది.
చేనేత వృత్తి చేసుకుంటున్న ఆమె పెద్ద కుమారుణ్ణి, ఆటో నడుపుతున్న ఆమె చిన్న కుమారుణ్ణి ఆప్యాయంగా పలకరించి ఆదాయ మార్గాలను పెంచుకునేందుకు అభయమిచ్చారు.
5000 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తా అన్నాడు సార్. దీని గురించి ఇంకొక మగ్గం పెట్టి ఒక స్థలం ఇచ్చి అట్లా ఇల్లు కట్టించి సారు చూసుకుంటా అన్నాడు సార్. సార్, ఒక చీరకు 500 వస్తుంది సార్ కూలి. కష్టం చూసి సార్ దగ్గరుండి ఇంకొక మగ్గం పెట్టుకుంటే ఇంకొక 500 వస్తుంది, రోజుకు ఒక 1000 రూపాయలు వస్తుంది, నెలకు ఒక 20,000 30,000 వస్తుంది అని సారు మా కోసం దగ్గరుండి చేస్తున్నాడు.
దీన్ని మిషన్ ఒకటి ఇప్పించమంటాం మీకు, ఇంకొకటి ఇల్లు కట్టేయమంటాం. ఇప్పుడు 500 యూనిట్లు రేపటి నుంచి వస్తుంది. అప్పుడు మీ ఆదాయం కూడా కొంచెం ఎక్కువ పెరుగుతుంది. మీ వృత్తిని కూడా ఎట్లా స్ట్రీమ్ లైన్ చేయాలి నేను వర్కౌట్ చేస్తాను.
సార్ మా ఇంటికి రావడం మాకు చాలా అదృష్టంగా ఉంది. నా ఆటోలో సార్ను 2 కిలోమీటర్ల వరకు సార్ను నాతో సార్ సింగిల్గా ఒక సామాన్యుడిలాగా సార్ మీటింగ్ దగ్గర వరకు సారు నాతో పాటు సార్ ట్రావెల్ చేశాడు.
కారు ఒకటి కొనివ్వండి, వీలైతే ఎలక్ట్రికల్ కారు కొనిచ్చేస్తే ట్యాక్సీ.
పేదలపై ప్రేమతో పేద కుటుంబాల ప్రగతిని బాధ్యతగా తీసుకున్నారు సీఎం చంద్రబాబు గారు. అలివేలమ్మ కుటుంబానికి ఆయన అందించింది సాయం కాదు, ఒక పెద్ద కొడుకుగా ఇంటిని నిలబెట్టేందుకు నిర్వర్తించిన బాధ్యత.